ఏ అవసరమున్నా కాల్ చేయి.
లైఫ్లో ఎవరున్నా లేకున్నా తనుంటే చాలనుకున్నాను. ఒక్క రాత్రిలో అంతా మారిపోయింది. ఇకపై ఎందుకు బతకాలి, ఎవరి కోసం బతకాలి అనుకుంటున్న సమయంలో లాస్ట్ ఇయర్ అముక్త అనే ఒక ప్లేయర్, మన తెలుగు అమ్మాయి, ఇండియన్ బాస్కెట్బాల్ టీంలో సెలెక్ట్ అయింది. మీకు తెలుసా? ఆ అమ్మాయి ఈ గ్రౌండ్ నుంచి సెలెక్ట్ అయింది. సంవత్సరానికి ఒక అముక్త, అదే నా సంతోషం. వీరా ఎక్కడికి పోలేదు, తనింకా మా మధ్యనే ఉన్నాడు. హే Yatra, hey say hi.
Hi.
This is Arjun and this is Shubha.
Hi.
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 అర్జెంట్గా వెళ్ళాలి.
ఏ ఓ రెండు రోజులు ఉండొచ్చుగా.
లేదు, ఇంకోసారి వస్తాం.
ఓకే, బయలుదేరుతాం మేము.
బాయ్.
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 అర్జున్, అర్జున్ ఆగు. అర్జున్, అర్జున్ ఎక్కడికి వెళ్తున్నావు? Arjun, I'm talking to you. Arjun, Arjun ఎక్కడికి వెళ్తున్నావు?
నే నేను ఇంటికి వెళ్ళిపోతా. నన్నేం చేయమంటావు? After all two months life అయిపోయిందనుకుని గివప్ ఇచ్చేసా. తన వల్ల నేను హర్ట్ అయ్యి, నా వల్ల అందరూ హర్ట్ అయ్యి, ఇంకా చాలు శుభ. నాలుగేళ్ల లవ్, తన కన్న తల్లిదండ్రులను కూడా ప్రేమించిన వాడి కోసం వదిలేసి వచ్చింది. తనకంటూ జీవితం స్టార్ట్ అయ్యే టైంలో తన భర్త చనిపోతే తన కూతురు కోసం తను పట్టుదలతో కష్టపడి ఈ పొజిషన్ దాకా వచ్చింది. నేనేం సాధించాను శుభ? లైఫ్ పాజ్ బటన్ నొక్కినట్టు అక్కడే ఆగిపోయింది. నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, నేను వెళ్ళాలి.
అర్జున్, ఒక్కసారి ఆలోచించు. ఇక్కడికొస్తే ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుందని మనకి ముందుగా తెలియదు. వచ్చాం, చూసాం, అక్కడేముంటుందో మనకి తెలియదు కదా.
శుభ, వీరా మీనాక్షిని కలవడానికి ఇక్కడ దాకొచ్చాను. ఇప్పుడు వీరా లేడంటేనే తట్టుకోలేకపోతున్నాను. ఇంకా అక్కడికి మనం వెళ్ళాక
అర్జున్, నెగటివ్గా ఆలోచించుకు. నా కోసం రా అర్జున్.
వేరే ఏముంటుంది చెప్పు? ఇక్కడ వీరా లేడు, అక్కడ మది కూడా ఉండదు. ఆ కథలో ఎండింగ్ తెలుసుకొని మళ్ళీ బాధపడలేను అసలు.
అని నువ్వెందుకు డిసైడ్ అవుతున్నావు?
నేను వెంటనే ప్రభా సార్ కాల్ చేసి రావట్లేదని చెప్తాను.
అర్జున్, అర్జున్ నేను చెప్పేది విను.
లేదు, నా వల్ల కాదు.
Listen to me Arjun, Arjun listen to me Arjun. Cut చేయి ప్లీజ్, కట్ చేయి, కట్ చేయి అర్జున్, కట్.
వదులు వదులు శుభ.
హలో హలో,
హలో, నేను అర్జున్ మాట్లాడుతున్నాను. ప్రభా సార్ ఉన్నారా?
హా అర్జున్, ఒక్క నిమిషం, సార్కి ఇస్తున్నాను.
Hello Arjun. Hello sir, వస్తున్నాం సార్, బయలుదేరాం. రీచ్ అవగానే చేస్తాను sir. Thank you sir.
Arjun, ఇప్పుడు మాట్లాడింది తనే కదా? సేఫ్గానే ఉంది, నో వరీ. ఇదేదో ముందే చేసి ఉండాల్సిందే.
ఏయ్, నువ్వు ఇంకా పడుకోలేదా?
గుడ్ నైట్, గుడ్ నైట్, పడుకో.
फिर भी ऐसे ही प्रॉब्लम। ए सुनो,
ఏమైంది?
गाड़ी में प्रॉब्लम हुआ, मैकेनिक सुबह आएगा। गाड़ी में सो रहा है तो सब लोग सो जाओ।
హే అర్జున్, మనసింత ప్లెజెంట్గా ఉన్నప్పుడు మర్చిపోవాలనుకున్న విషయాలు కూడా ఇంకా అందంగా గుర్తుకొస్తాయి కదూ.
Come again.
ఇంతకుముందు ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నావా? లవ్ రెండు సంవత్సరాలు, జీవితంలో మర్చిపోలేని డేస్. ఫుల్ హ్యాపీగా ఉన్నాను, అంతా పోయింది.
నేనేం అడగట్లేదు, కానీ ఏం జరిగింది? వద్దు వదిలే.
తెలీదు అర్జున్, బాగానే మాట్లాడుకుంటున్నాం. సడన్గా నా కాల్స్ అన్నీ అవాయిడ్ చేయడం మొదలుపెట్టాడు. వన్ మంత్ తర్వాత వాడి వాట్సాప్ డీపీలో చూశాను, అదే వాడి పెళ్లి ఫోటో. దాని తర్వాత కాల్స్ చేయడం కూడా పూర్తిగా ఆపేశాను. ఏదో ఒక రోజు వాడి కాలర్ పట్టుకొని నన్ను ఎందుకు వదిలేశావురా అని నిలదీయాలనుంది. ఈ ఇల్లుంది చూడు,
మీలా?
కాదు వాడిల్లు. ఏదో ఒక రోజు అక్కడికి పోవాలి, వాడిని లెఫ్ట్ అండ్ రైట్ కడిగి పారేయాలి. నీతో ఇంత మాట్లాడుతున్నాను కదా, వాడితో మాట్లాడడానికి గచ్చలేవు.
శుభ, చలి ఎక్కువైపోతుంది, నేను చలికి తట్టుకోలేను.
ఉండు ఉండు, ఇందా.
శుభ, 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 ఇక్కడేం చేస్తున్నావు నువ్వు?
అర్జున్ చేయి వదులు.
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పేసేలావా? అరగంట నుంచి వెతుకుతున్నాను, పక్కన చూస్తేనేమో నువ్వు లేవు. ఎంత భయపడ్డానో తెలుసా?
జరు.
ఏయ్, కళ్ళెక్కడ పెట్టావు నువ్వు? రోడ్ దాటు నీకేమైనా అయితే నీకెన్నిసార్లు జాగ్రత్త జాగ్రత్త అని చెప్పిన బుర్రకే కదా. చిన్న పిల్లవా నువ్వు?